Welcome to my channel. మీరు చూస్తున్నారు జూనియర్స్ విభాగం గిత్తలు. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారి జూనియర్స్ విభాగం గిత్తలు డ్రాలో ఐదో నెంబర్గా బరిలో అయితే దిగనున్నాయి. డ్రాలో ఐదో నెంబర్గా బరిలో అయితే దిగనున్నాయి. కొమరం భీం కాలభైరవ శ్రీ శ్రీ వీరలంకాలమ్మ తల్లి మరియు చెన్నకేశవ స్వామి వారి తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా ఒంగోలు జాతి ఎడ్ల బల ప్రదర్శనలు నిర్వహించారు. ఈరోజు జూనియర్స్ విభాగం. ఈ జూనియర్స్ విభాగానికి వచ్చిన జత పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, నాగులుప్పలపాడు, పెద్ద నాగులుప్పలపాడు, మద్దిరాల, ప్రకాశం జిల్లా వారి జూనియర్స్ విభాగం గిత్తలు.